ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యానము ఆత్మజ్ఞాన కార్యక్రమాలు. ఏలూరులోని సాయిబాబా గుడిలో 41 రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం పత్రిజీ ప్రబోధాల కార్యక్రమం. అనంతపూర్లోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ధ్యాన మందిరంలో ధ్యాన సజ్జన సాంగత్యం. హైదరాబాద్ ఆర్సీపురంలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే, సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ సందర్భంగా విశ్వాసం అనే అంశం గురించి చక్కగా వివరించారు. ప్రతి మనిషికి దైవ విశ్వాసం, శాస్త్ర విశ్వాసం, గురు విశ్వాసం, ఆత్మవిశ్వాసం ఉండాలని భగవద్గీత శ్లోకాల ద్వారా అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆ యొక్క సూక్ష్మ శరీరం ద్వారా నేను ఈ శరీరం మాత్రమే కాదు, ఇంకా అద్భుతమైన ఆత్మస్వరూపాన్ని స్వయంగా అనుభవాన్ని పొందాలి. శరీరంలో నుంచి బయటకు సూక్ష్మ శరీరం బయటకు వచ్చి నీ శరీరాన్ని నువ్వు చూసుకున్నప్పుడే నీకు ఆత్మజ్ఞానం అనేది బాగా తెలుసుకోండి, అనుభవపూర్వకంగా పొందినట్లు లెక్క. అది అనుభవపూర్వకంగా రానంత వరకు మనము ఏ స్థితిలో ఉన్నామో అజ్ఞాన స్థితిలో ఉన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. అంటే నీ ధ్యానం అఖండంగా పండాలి. ధ్యాన సాధన చేసి మన యొక్క 2,72,000 నాడీ శుద్ధి శరీరాన్ని శుద్ధి చేసుకుంటేనే అప్పుడు మనము ఏమవుతుందంటే ఈ యొక్క అజ్ఞానం నుంచి ఆత్మజ్ఞానానికి ప్రయాణం చేసినట్టు. అంతవరకు నువ్వు ఏమి అజ్ఞానంతోనే ఉన్నప్పుడు ఏమవుతుంది, అజ్ఞానం వల్ల మనకు దుఃఖాలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, నష్టాలు, అవమానాలు అన్నీ ఇక్కడ మనము అనుభవపూర్వకంగా పొందాల్సిందే, తప్పదు. ప్రతి ఒక్క అజ్ఞాని ఈ భూమి పైన ఎన్నో ఎన్నో అనుభవ పాఠాలు పొందాల్సిందే. అందుకే అజ్ఞానానికి అంతం ఉంది, గుర్తుపెట్టుకోండి. మన యొక్క అజ్ఞానానికి అంతం ఉంది. మరి అంతం ఎప్పుడైతుంది అంటే నువ్వు ఆత్మజ్ఞానం పొందినప్పుడే మన యొక్క అజ్ఞానం అంతమవుతుంది. ఆత్మజ్ఞానం పొందిన వరకు మనకు అజ్ఞానం అనేది అంతం కాదు. ఎక్కడ ఎన్ని ఇక్కడ సంవత్సరాల కొద్దీ ధ్యానానికి నువ్వు సజ్జన సాంగత్యానికి వస్తున్నా, నువ్వు ధ్యాన సాధన చేస్తున్నా, స్వయంగా నువ్వు అనుభవపూర్వకంగా నీ శరీరంలో నుంచి సూక్ష్మ శరీరం రిలీజ్ అయితేనే అక్కడ నువ్వు ఆత్మజ్ఞాని అయినట్లు.
అంతవరకు ఏమి ఇంకా ఈ ప్రయాణం చేస్తున్నాం, ఆత్మజ్ఞానం కోసం ప్రయాణం చేస్తున్న వాళ్ళమే మనం. వినినంత మాత్రం చేతనే ఆత్మజ్ఞానము వచ్చినట్లు కాదు.
పిఎస్ఎస్ఎం ఏలూరు ఆధ్వర్యంలో ఏలూరులోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో 41 రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం పత్రిజీ ప్రబోధాల కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా 33వ రోజు నిర్వహించిన ధ్యాన శిక్షణ సజ్జన సాంగత్య కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాము పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ద్వారా జ్ఞానం అనే అంశం గురించి కొత్త ధ్యానులకు చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. జ్ఞానదాత రాముని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, లక్ష్మీమణి, దమయంతి, కొత్త ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
తెలుసుకోలేకపోతే మనకి తెలపే వాళ్ళు ధరలో అంటే భూమి మీద లేరు గాక లేరు. ఎంతోమంది యోగీశ్వరులు భూమి మీదకి వచ్చారు సత్యాన్ని చెప్పడానికి. కానీ ఎంతమంది సత్యాన్ని తెలుసుకున్నారు? ఇప్పుడు మనం నేర్చుకుంటున్నటువంటి జ్ఞానం అంతా కూడా 2500 సంవత్సరాల కిందటే బుద్ధ భగవానుడు బోధించాడా, బోధించలేదా ఈ ధ్యానము? అంతకన్నా ముందే శివుడు పార్వతీదేవికి చెప్పాడా, చెప్పలేదా? అదేనా ఈరోజు మనం కొత్తగా ఏదైనా చేస్తున్నామా? ధర్మో రక్షిత రక్షిత, అహింసో పరమో ధర్మ, ఇవన్నీ మన చిన్నతనం నుంచి చదువుకున్నామా లేదా? కానీ అప్పటి నుంచి ఆచరణలో ఎందుకు పెట్టుకోలేకపోతున్నాము అంటే సత్యం వేరొకరు చెప్పారు, అందుకే మనం ఆచరణలోకి పెట్టుకోలేకపోయాము. ఏమండి? కానీ ఈరోజు ఆ సత్యం తెలుసుకోవడానికి మనం ఎలిజిబిలిటీ అయ్యాము. ఆ సత్యాన్ని ఆచరించడానికి మనం అర్హత సంపాదించుకున్నాము. అందువల్లే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాము, అందువల్లే ఈ అహింసా మార్గంలోకి వచ్చాము. అర్థమవుతుందండి? అలా గంటలు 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 ధ్యానం చేసిన తర్వాత
అనంతపురం జిల్లా అశోక్ నగర్లో గల పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Vijayalakshmi Devi పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత, అలాగే అహంకారం, మమకారం గురించి అద్భుతంగా వివరించారు. మన మనసులో ఏర్పడిన మలినాలను తీసివేస్తే ప్రశాంతత లభిస్తుందని తెలియజేశారు. అలాగే ధ్యాన సాధనతో మంచి శాంతి లభిస్తుందని వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు.
అలాగే పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు ధ్యానము, 7 గంటల నుంచి 8 గంటల వరకు సీనియర్ పిరమిడ్ మాస్టర్లచే ధ్యాన జ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిరమిడ్ మాస్టర్లు విజయలక్ష్మి, దేవి, పాండురంగయ్యలు ఆహ్వానించారు.
గ్లాస్ ఉంటుంది. దీపం వెలిగించినప్పుడు ఏమవుతుంది? ఆ దీపం చుట్టూ పొగ ఏర్పడుతుంది, పొగ ఏర్పడుతుంది. తర్వాత దుమ్ము ధూళి కూడా ఉంటుంది. ఆ పొగ ఎట్లా, పొగ ఏమంటారు? పొగని అహంకారము అంటారు, పొగని అహంకారము అంటారు. దుమ్ము ధూళి తీసేస్తే దుమ్ము ధూళిని ఏమంటారు? మమకారము అంటారు. ఆడ అహంకారం అంటారు దాన్ని, పొగని, దీన్ని మమకారము అంటారు. ఆ రెండు తీసేస్తే అప్పుడు నీకు దీపం వెలుగు ప్రకాశవంతంగా మనకి బాగా అనిపిస్తుంది. అట్లే మన మనసులో పట్టిన మలినాన్ని తీసేస్తే మనకు ప్రశాంతత అనేది ఆ ప్రశాంతత ఎట్లా ఏర్పడుతుంది అంటే మనసుని మనము అదుపులో పెట్టుకోలేము.
మళ్ళీ అన్నీ తీసేస్తే
కానీ మనసుని అదుపులో పెట్టుకోవాలంటే ధ్యానమే శరణ్యం.
ధ్యానం చేయాలి.
ధ్యానం చేసినప్పుడు మనసు నిదానంగా తగ్గుతూ తగ్గుతూ శ్వాసక్రియలు తగ్గి మనము ధ్యానంలోకి నిమగ్నం అవుతాము. అవునా? అట్లా ధ్యానం చేస్తే మనలోను సమతుల్యతగా ఉంటాము. ఈ పొగ బుద్ధి అంటే ఉండదు కదా, బుద్ధి కూడా అది సరి అయిన బుద్ధి, సరికాని విషయాలు రెండు ఉంటాయన్నమాట. సరి అయిన మార్గంలో నడిస్తే మనకి ఏ సమస్యలు ఉండవు. అదే సరికాని మాటలు, అదే మనసు చెడబెడుతుంది అన్నమాట. బుద్ధి సక్రమంగా నిర్ణయిస్తుంది, కానీ మనసు అనేది అవునా కాదా, చేద్దామా వద్దా, ఇస్తామా వద్దా, వీళ్ళు మంచిగా అని అనుమానాలు రేకెత్తిస్తుంది.
చంచలమైనది.
ఇప్పుడు ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో ఈ అనుమానాలు అనేటివి తొలగిపోతాయి. అప్పుడు మనకు ప్రశాంతత ఏర్పడుతుంది. ఇట్లా జరుగుతూ ఉంటుంది అన్నమాట.
పిఎస్ఎస్ఎం పిరమిడ్ సేవాదల్ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యానము, ఆత్మజ్ఞాన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 9వ రోజు జ్ఞానదాతగా senior pyramid master TSR Murthy పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యాన సాధనతో కలుగు ప్రయోజనాలు, శాకాహార విశిష్టత గురించి చక్కగా వివరించారు. అందరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత టిఎస్ఆర్ మూర్తిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
PSSM Dharmavaram ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానము, సజ్జన సాంగత్యము నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా వివరించారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
ఆ పత్రి సార్ చెప్పినటువంటి మీరు నేర్చుకునేది ఏదైనా కానీ రెండు ముక్కలు పంచితే మీకు పెంచబడుతుంది అనే ఒక ఉద్దేశంతో కాశీ సారు నాకు అవకాశాన్ని ఇవ్వడం జరిగిందండి. ఈ సభాముఖంగా సార్కి నేను ధన్యవాదాలు తెలుసుకోవాలి. దాంట్లో కూడా గొప్పతనం ఉందండి. నేను అనుకున్న మనసులో నేను జాబ్ చేస్తున్నానండి, 60 ఏళ్ళ వరకు రిటైర్మెంట్ ఉండదు. మధ్య మధ్యలో ఎప్పుడు అనుకూలం ఉంటానో అనుకూలం లేదో తెలియదు క్లాసుల్లోకి వచ్చేదానికి. నేనేమనుకున్నానంటే అప్పుడు ఈ అవకాశం రాకముందుకి అట్లా ఒక నెల రోజులు అనిపించింది. నా రిటైర్మెంట్ వయసు అయిన తర్వాత నేను మొత్తం ఈ ధ్యానం చెప్పడానికి కోసమే నా యొక్క జీవితాన్ని కేటాయించాలని నా భార్యతో నేను చెప్పడం జరిగిందని. కానీ పత్రి సార్ యొక్క ఆశీస్సులతో, తటువల్ సార్ యొక్క దీవెనలతో, కాశీ సార్ రూపంగా నాకు అది కాస్త 15 సంవత్సరాలు ముందుగా వచ్చిందండి అవకాశం. 15 సంవత్సరాలు నాకు ముందుగా వచ్చింది అవకాశం. మరి ఎంతో గొప్పది కదా. ఫస్ట్ అనుకున్నా.
కడప జిల్లా ప్రొద్దుటూరులోని AB municipal high school, YVS MPL girls high school, కడపలోని Don Bosco ITI, MPL corporation high స్కూల్లో senior pyramid master Narayana Reddy చే ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. పిరమిడ్ మాస్టర్ నారాయణ రెడ్డి ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. విద్యార్థులు ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
PSSM ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా పొట్లమర్లిలోని శ్రీ ఋషి శృంగ మహాముని పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Dharmavaram senior pyramid master Saraswati పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన, ధ్యానంతో మనిషిలో చోటు చేసుకునే సానుకూల మార్పుల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. 365 రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్లోని ఆర్సీపురంలో మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఆర్సీపురంలోని BHEL LIG bus stop నుంచి ర్యాలీ ప్రారంభం కాగా ఇందులో మాస్టర్స్, ధ్యానులు పాల్గొని శాకాహారం గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించారు. అనంతరం మూగజీవులను చంపే హక్కు ఎవరికీ లేదు, మూగజీవులను కాపాడుదాము, రక్షిద్దాము, మాంసాహారం మానేయాలి అంటూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Bhagyanagaram PSSM managing trustee Kukatpally Lakshmi విశేష సంఖ్యలో మాస్టర్స్, ధ్యానులు పాల్గొన్నారు.
జీవించు, జీవించనివ్వు, జీవించు, జీవించనివ్వు. అహింస పరమో ధర్మః, అహింస పరమో ధర్మః, అహింస పరమో ధర్మః. ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః. మూగ జీవులను చంపే హక్కు ఎవరికీ లేదు. మూగ జీవులను చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. కాపాడదాం, కాపాడదాం, మూగ జీవాలను కాపాడదాం, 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 మూగ జీవాలను కాపాడదాం. రక్షిద్దాం, రక్షిద్దాం, మూగ జీవాలను రక్షిద్దాం, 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 మూగ జీవాలను రక్షిద్దాం. ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, మూగ జీవాలను ప్రేమిద్దాం, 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 మూగ జీవాలను ప్రేమిద్దాం. మానేయాలి, మానేయాలి, మాంసాహారం మానేయాలి, మానేయాలి, మానేయాలి,
ప్రకాశం జిల్లా కందుకూరులోని శివసాయి స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. ధ్యానం వలన విద్యార్థులకు అనేక లాభాలు చేకూరుతాయని తెలియజేశారు. అలాగే శాకాహార విశిష్టత గురించి చక్కగా వివరించారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
ప్రతి శ్వాసను గమనించాలి. ఒక్క ఆలోచన కూడా వద్దు. Empty mind, still the mind. ప్రతి శ్వాసను గమనించండి. చక్కగా ధ్యానంలో ఉన్నవారు సస్యమీర కళ్ళు తెరవద్దు. ఎంత ధ్యానం చేస్తాం అంత లబ్ధి పొందుతాం. కళ్ళు తెరవరాదు. శ్వాసతో మమేకం. ముక్కులోని గాలి ముక్తికి మరి దారి. ప్రతి శ్వాసను గమనించండి. ఎవరు కళ్ళు తెరవరాదు, ఏం మాట్లాడరాదు.
శ్రీకాళహస్తిలోని శ్రీ కాళహస్తీశ్వర పిరమిడ్ మెడిటేషన్ కేర్ సెంటర్లో శ్రీ కాళహస్తీశ్వర పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత ధ్యానము ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఏప్రిల్ 5న నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా income tax officer PPJ trust chairperson Uyyuru Shobharani పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
విశాఖపట్నం జిల్లా పద్మనాభం మండలం నేరెళ్ల వలస గ్రామంలో ఏప్రిల్ 6న శ్రీరామ స్వర్ణమాల సుభాష్ పత్రి పిరమిడ్ ధ్యాన మందిర ప్రారంభోత్సవం నిర్వహించనున్నారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో senior pyramid master Gautam, Vizianagaram PSSM అధ్యక్షులు రామారావు పాల్గొని నూతన పిరమిడ్ని ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్న అన్నప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. విజయవాడ సమీపంలోని తాడేపల్లి మానస సరోవరంలో ఏప్రిల్ 6న ధ్యానము ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సాంబశివరావు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు మానస సరోవర ధ్యాన ఆశ్రమ వ్యవస్థాపకులు కల్లం రామిరెడ్డి గారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.